నా భార్యకి గవర్నమెంట్ ఉద్యోగం అని చెప్పాను కదండి. ఆవిడ్ని ఒక దూర ప్రాంతంలో ఒరిస్సా దగ్గర వేసారు. రాజమండ్రి కాలేజీలో చెప్పే ఆవిడ్ని ఎక్కడ వేసారండి? ఒరిస్సా దగ్గర వేసారండి. రెండు సంవత్సరాలన్నర అవుతుంది వాళ్ళకి, రెండున్నర సంవత్సరాల క్రితం వేసారు. వేస్తే ఒరిస్సా అనేటప్పటికి అయ్యి బాబోయ్, అంతకు ముందేమో శ్రీకాకుళం వేశారు, అది చాలా బెస్ట్ అంట, మాకు తెలియక మాకొద్దు అని రాసిచ్చాం. ఆ తర్వాత ఏమో కడప జిల్లా వేశారు, కడప జిల్లా మైదుకూరు వేశారు. అబ్బో ఇదేంటి ఇక్కడ మానేసి మళ్ళీ అక్కడ వేసాడు, వీడేదో పగ సాధిస్తున్నాడు అని చెప్పి మాకొద్దు అని రాసిచ్చాం. మూడోసారి ఒరిస్సా దగ్గర వేశారు. నిజం చెప్తున్నా నేనండి జాగ్రత్తగానే. ఏమండి, మూడోసారి ఒరిస్సా దగ్గర వేస్తే ఆడు అనుకున్నాడు, ఈసారి తప్పనిసరిగా వెళ్ళిపోవాలి కాబట్టి, తప్పదు కాబట్టి పొద్దున కల్లా మన దగ్గరికి వచ్చేస్తారు. ఏం పట్టుకుని ఏం పట్టుకుని సంచి పట్టుకుని, బరువైన సంచి పట్టుకుని మన దగ్గరికి వస్తారు అని అన్నాడు. పద్నాలుగు రోజులు, పదిహేను రోజులే పనిచేస్తాడు ఆర్డర్ ఆర్డర్ పదిహేను రోజులే పనిచేస్తుంది. పద్నాలుగు రోజులు మనం మాట్లాడలేదు. ఆడు అనుకున్నాడు, ఇదేంటి బేరం ఇప్పుడు కూడా పోయేలాగుంది, బేరం పోద్ది అనవసరంగా అని చెప్పి అమరావతి నుంచి, గుంటూరు నుంచి ఆఫీసరు ఫోన్ చేసాడండి. ఫోన్ చేసి, నీకు అసలు బుద్ధి ఉందా, జ్ఞానం ఉందా, పద్నాలుగు రోజులైంది నీకు ఆర్డర్ ఇచ్చి, నువ్వు జారతావా జారవా, ఏ మాట చెప్పవేంటి అని అడుగుతున్నాడు. పదిహేనో రోజు కూడా ఉంది కదా మనకు ఛాన్సు, మాకు పదిహేనో రోజు కూడా ఛాన్స్ ఉంది. నువ్వు వెళ్ళలేవు కానీ అక్కడ ఎవడో ఉద్యోగం చేయలేడు కానీ నాలుగు లక్షలు తెచ్చుకో అన్నాడండి. నాలుగు లక్షలు తెచ్చుకోమంటే ఇవ్వలేమండి డబ్బులు అన్న ముందు ముందు ఇవ్వం అంటే కోప్పడతాడని ఇవ్వలేమండి అంటాం, కొంచెం మర్యాదగా మాట్లాడతాం కదా, ఇవ్వలేమండి అన్నాం. ఇవ్వలేవా, నువ్వు కాలేజీ ఉద్యోగం, నువ్వు డబ్బులు ఇవ్వలేవా, అది ఇది అని గట్టిగా తిట్టాడు. తిట్టిన తర్వాత ఇగో ఆలోచించుకుని ఉండుగో, మన పిల్లవని చెప్తున్నాను, పైగా అంటున్నాడు మన పిల్లవని చెప్తున్నాను, బాగా ఆలోచించుకో, రేపు పొద్దున ఫోన్ చేస్తాను, నీకు ఇదే ఫైనల్ అన్నాడు. అని రేపు పొద్దున మళ్ళీ ఫోన్ చేశాడు. దేనికోసం ఫోన్ చేశాడు చెప్పండి మీరు? డబ్బుల కోసం. బాగా చెప్పారు సిస్టర్. ఓకే అండి, ఇప్పుడు ఒక ప్రశ్న. ప్రభువుని నమ్ముకున్న మేము దాదాపు ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ప్రభువుని సేవిస్తున్న మేము అక్రమం చేయొచ్చా? అన్యాయం చేయొచ్చా? అబద్ధం చెప్పొచ్చా? మోసం చేయొచ్చా? లంచం ఇవ్వొచ్చా? లంచం ఇవ్వకూడదు కదండి. ఏంటి బ్రదరు మీరు అలాగంటారు, దేవుడు దేవుడే, దెయ్యం దెయ్యమే, ఏంటండి పెద్ద దానికి ఇది ఏదో పాడేయండి అన్న వాళ్ళే బోళ్ళు అంతమంది తాగిలేరు. ఎందుకంటే సుఖానున్న ప్రాణం దుఃఖాన్ని పెట్టుకుంటారు. అవును, కష్టంలోకి వెళ్తాం, దుఃఖంలోకి వెళ్తాం. ఎందుకు తెలుసా? మాతో పాటు దేవుడు ఉంటాడు. పొద్దున్నే ఫోన్ చేశాడండి. ఫోన్ చేసి గట్టిగా డిమాండ్ చేస్తున్నాడు. ముగించేస్తాను, అయిపోయింది వాక్యం. గట్టిగా డిమాండ్ చేస్తుంటే మేము యేసు ప్రభువుని నమ్ముకున్నామండి సార్, యేసయ్యని నమ్ముకున్నాం, లంచం ఎలా ఇమ్మంటారు అంటే ఏమన్నాడో తెలుసా? మేము నమ్ముకుంటలేదా, మేము నమ్ముకుంటలేదా, చిన్నప్పటి నుంచి నమ్ముకున్నాం అంటున్నాడు ఆయన.
నాలుగు లక్షలు అడిగారు.
నమ్ముకుని నాలుగు లక్షలు అడుగుతున్నాడు. బాగా చెప్పారు. పోనీ అతనికి ఏమన్నా మనం బాకీ పడ్డామా? కాదండి. డబ్బు కోసమే అక్కడ ఇచ్చాడు, పేరు రాశాడు అక్కడ, అక్కడ ఇవ్వడం కోసమే, డబ్బుల కోసమే. ఎందుకు? సాయంత్రానికల్లా వాలిపోతారు మన దగ్గర. మేము ఎక్కడ వాలేమో తెలుసా? దేవుని సన్నిధిలో వాడు వాలేము. ప్రభువా ఏం చేయమంటావు, లంచం ఇమ్మంటావా? లంచం ఈ పదిహేను ఈ ముప్పై సంవత్సరాల ఉద్యోగంలో చాలా చోట్ల చాలామంది అడిగారు, కానీ ఎక్కడా ఇవ్వలేదు కదా ప్రభువా, ఇప్పుడు ఎలా ఇస్తాం ప్రభువా? ఇవ్వం ప్రభువా అన్నాం. దేవుడికి మాట ఇచ్చినట్టుగానే నా భార్య పదిహేనో రోజు ఒరిస్సా దగ్గరికి వెళ్ళి జాయిన్ అయ్యి రెండున్నర సంవత్సరాలు అయ్యింది. ఇప్పుడు ఆవిడ ప్రతి వారానికి ఒకసారి వచ్చేస్తుంది. వచ్చినప్పుడల్లా రెండు వేలు ఖర్చు అవుతాయి. అప్పుడు ఒక బ్యాంక్ ఆయన అన్నాడు, మా చర్చిలో ఆయన, ఏంటి బ్రదరు మీరు ఆ డబ్బులు ఏదో అప్పుడే ఇచ్చేసి ఉంటే చూసే ఎంత బాగుందో లెక్క, బ్యాంక్ ఆయన కదా, డబ్బులు లెక్కలు బాగా తెలుస్తాయి కదా. ఆయన అన్నారు, ఆ డబ్బులు ఏదో అప్పుడే ఇచ్చేసి ఉంటే మీకు ఈ బాధలేమీ ఉండకుండా చక్కగా రాజమండ్రి నిడదవోలు ఒక ఊరో ఎద్దురు కదా. వేస్తారు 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 కరెక్టే. దేవుడి దగ్గర ఎలా తలెత్తుకుంటావు నువ్వు? దేవుడి దగ్గర నీ విశ్వసనీయత మామూలుగానే ఉంటుందా? దేవుడు నాకు ఈ మేలు చేశాడని చెప్పగలవా? దేవుడి కోసం నువ్వు సాక్ష్యం చెప్పగలవా? ఏమండి, దేవుని కోసం మనం సాక్ష్యం చెప్పాలి అని అంటే దేవుని మీదే ఆధారపడాలి. అబ్రహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడింది.